ఓం నమో వీరబ్రహ్మణి. జయ వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జయ వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. ఇంతవరకు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క చరిత్రలోని అనేక ఘట్టాలు, అలాగే అచలానంద ఆశ్రమ పీఠాధిపతుల ఉపన్యాసాలు, హిందూ ధర్మాన్ని గురించి ఇతరులు చేసేటువంటి ప్రసంగాలు, ఇలా ఎన్నో విషయాలు Virat VBS channel ద్వారా మీకు అందిస్తున్నాం. ఈరోజు ఒక చక్కనైనటువంటి శివ మహాత్యం గురించి తెలుసుకుందాం. ఒకరోజు పార్వతీ పరమేశ్వరుడు కైలాసంలో కూర్చొని ఉండగా స్త్రీ గొప్ప పురుషుడు గొప్ప అనేటువంటి విషయాన్ని చర్చించుకుంటూ రెండు కూడా స్త్రీ పురుషులు సమానమైనటువంటి అభిప్రాయంతో పరమేశ్వరుడు అర్ధనారీశ్వర తత్వాన్ని మనకు అందించాడు. ఇలా పార్వతి మాట ఈశ్వరుడు జవదాటడు, ఈశ్వరుని మాట పార్వతి కూడా ఏమాత్రం శంకం లేకుండా అనుసరిస్తూ ఉంటుంది. అందుకని పరమేశ్వరుడు సగదేహం పార్వతికి ఇచ్చాడు అని చెప్పని పెద్దలు చెప్తారు. అలాగే ఒకేసారి పరమేశ్వరుడిని అమ్మను ఇద్దరిని కూడా ఒక రూపంలోనే మనం దర్శించవచ్చు. ఒకరోజు భృంగి అంటే పరమేశ్వరుని శిష్యుడు స్వామివారిని దర్శించుకోవడానికి కైలాసానికి వచ్చాడు. వచ్చి స్వామికి నమస్కరించి పరమేశ్వరుని చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించాడు. ప్రక్కనే పార్వతి ఉంది, అది గమనించింది. అయితే ఈ భృంగి ఈశ్వరుడికి నమస్కరించాడే కానీ పార్వతీదేవికి నమస్కరించలేదు. అందుకు ఆమెకు కొంచెం కోపం వచ్చింది. సరే చూద్దామనుకున్నాడు. మరోసారి ఈ విషయం ఈశ్వరుడు గమనించాడు, పార్వతీదేవి ఈ భృంగి మీద కోపపడటం. అయినా మా భక్తుడు నాకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేశాడు కదా, మోక్షాన్ని ప్రసాదించేది నేను కాబట్టి నాకు ప్రదక్షిణ చేశాడు అని చెప్పని సమాధానపరిచాడు అమ్మగారిని. సరే మళ్ళీ రోజు ఏమైంది, యథాప్రకారంగా భృంగి వచ్చి పరమేశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించాడు. అయితే పార్వతీదేవి ఏం చేసింది, పరమేశ్వరునికి దగ్గరగా ఆనుకొని కూర్చున్నది. అప్పుడు ఆ పరమేశ్వరుని చుట్టూ తిరగడానికి భృంగికి అవకాశం లేదు కదా. అందుకే ఏం చేశాడంటే ఒక తుమ్మెద ఆకారంలో ఆయన సూక్ష్మరూపం ధరించి ఈ ఇద్దరి మధ్యన ఉండేటువంటి ఖాళీ ప్రదేశం నుంచే దూరి స్వామివారికి ప్రదక్షిణ చేసుకున్నాడంట భృంగి. అది చూస్తేనే ఇంకా పార్వతి ఇంకా కోపం వచ్చేసింది. ఇలా చేస్తే కూడా మళ్ళీ మా మధ్య దూరి ప్రదక్షిణ చేశాడని చెప్పని, నీ కాళ్ళు రెండు సచ్చుబడిపోవుగాక అని చెప్పని చెప్పించిందంట.
అప్పుడు బాధపడుతున్నటువంటి భృంగిని చూసి పరమేశ్వరుడు మూడవ కాలును ప్రసాదించాడు. ఆయన పడిపోకుండా ఆ మూడవ కాలు మీద నిలబడ్డాడనమాట. ఇది పార్వతీదేవికి అవమానంగా తోచింది. ఎందుకంటే తను శాపమిస్తే స్వామివారు అతన్ని నిలబెట్టడానికి ప్రయత్నించాడు కాబట్టి. అందుకు ఆమె అవమానంగా భావించి అలిగి కైలాసం నుంచి వీడిపోయి గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నదంట. సరే, పార్వతికి చెప్పాడు, మరి ఎట్లా అని చెప్పని గౌతముడు ఆలోచిస్తే, నిన్ను ప్రధానంగా విడిపోకుండా ఉండే మార్గము ఏదైనా ఉందంటే దానికి గౌతమ ముని ఒక సలహా చెప్పాడంట. అమ్మవారు శివుని గురించి కఠోర తపస్సు చేయమని చెప్పాడు. సరే, ఆమె తపస్సు ప్రారంభించింది. ఆ తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి కావాలన్నా కోరుకోమంటే నీ శరీరంలో సగభాగం నాకు కావాలని చెప్పని అడిగిందట. అలాగే ఆయన ఆ అర్ధనారీశ్వర తత్వాన్ని ఎడం వైపు పార్వతిని, కుడివైపు తను ఉండేటట్టుగా ధరించారంట. అప్పుడు ఆ రోజు నుంచి స్వామివారు అర్ధనారీశ్వరుడుగా మనకు కనిపిస్తున్నారు. అందుకే అంటారు, నాటి నుండి శివుడు అర్ధనారీశ్వరుడయ్యాడు కాబట్టి భార్యకు తనతో సమానమైన స్థానాన్ని కల్పించిన ఆయన తరతరాలకు ఆదర్శ పురుషుడయ్యాడు. నిరాకార రూపమైన శివుడు శివలింగంలో కూడా మనకు దర్శనమిస్తాడు. శివుడు శివలింగ రూపమైతే పార్వతి పానవట్టముగా భావిస్తుంటారన్నమాట. ఇది పరమేశ్వరుని యొక్క అర్ధనారీశ్వరుడుగా మారడానికి జరిగినటువంటి ఒక సంఘటన. ఓం నమ శివాయ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Virat VBS అనేటువంటి ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయాలని అందరికీ ప్రార్థిస్తున్నాం.